గెలిపించి ఇదే ప్రజలము మనము కష్టపడి తెల్లవాళ్ళు తిరిగి ఎమ్మెల్యేని గెలిపించినాం. నువ్వు ఎమ్మెల్సీ తెచ్చుకున్నావు. 2 పదవులు పెట్టుకొని 2 సంవత్సరాలు అయింది. ఏం పని చేసినావు? ఒక్క మాట చెప్పు. నువ్వు చేసింది చెప్పు, నువ్వు చేసింది చెప్పి ఓట్లు అడుగు. ఏదో వసూలు రాజా, వీళ్ళు దొంగలు వాళ్ళు దొంగలు అంటే ఏం దొంగలు? నువ్వు దొంగవు. ప్రజలకు పని చేయకుండా ఓట్లు వేపించిన నువ్వు దొంగవు, నేను కాదు. మేము ఎప్పుడు 24 గంటలు 24 గంటలు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే లీడరు శ్రీనివాసులు. 24 గంటలు అందుబాటులో ఉంటాను నేను. నీవు హైదరాబాద్లో ఒకసారి, సింగపూర్ ఒకసారి, బ్రిడ్జ్లో ఒకసారి పోతావు. ఫోన్ దొరకదు, మనిషి దొరకవు, మనిషి కూడా దొరకవు నువ్వు. అలాంటివి నువ్వు వచ్చి మా మీద విమర్శలు చేసి ఓట్లాడడం సమంజసం కాదు, సమంజసం కాదు. ఇవన్నీ నీవు చేసిన అభివృద్ధిని చూపి ఓట్లాడు, తప్పులేదు. ఏ పని చేయలేదు. 20 సంవత్సరాల నుంచి ఒక్క పని చేసినట్ట మన మైకులు చెప్పినావా? ఒక్క పని, ఏ పని చేయలేదు. మళ్ళీ ఊక పని చేయకుండా సరే ఊకన్నా ఉండాలా, మందిని విమర్శించడం సమంజసం కాదు. మనకి సాగునీరు అందించడంలో తుమ్మిళ్ళ గ్రామం, తుమ్మిళ్ళ లిఫ్ట్, తుమ్మిళ్ళ లిఫ్ట్లో సాధించడంలో నాది ప్రధాన పాత్ర ఉంది. నేను చెప్తుండే ఇప్పుడు ప్రతిసారి ప్రతి మినిస్టర్ వచ్చినప్పుడు మా ఇంటికాడ వాళ్ళతో మాట్లాడి దాన్ని తయారు చేపించి నీళ్లు పారించిన ఘనత ఒక నాకుంది. నువ్వు చెప్పు, తుమ్మిళ్ళను చూసినావా? తుమ్మిళ్ళనే నువ్వు కనీసం అప్పుడు నువ్వు ఒక్కసారి విజిట్ చేసినావా? దాంట్లో పాత్ర ఉందా? నీకు ఆ తుమ్మిళ్ళ సంగతి తెలుసా? ఒక్కసారి నువ్వు చూడాలా? అదొక్కటిసారి నాకు నేను తుమ్మిళ్ళ సాధించిన దాంట్లో నా ప్రధాన పాత్ర ఉంది. తుమ్మిళ్ళ నీళ్లు పారించినప్పుడు కూడా ప్రధాన పాత్ర ఉంది. నువ్వు ఏమి చేయకుండా మాట్లాడి ఓట్లాడడం సమంజసం కాదని నేను ఈ సందర్భంగా చెప్తున్నా. ఎన్ని రకాలు, ఎన్నో అవసరాలు ప్రజలకు ఉండి, ప్రజలకు అందుబాటులో ఉండి ఎన్నెన్నో సమస్యలు తీర్చి వారి ఆదరాభిమానాలు మాకుంటే అది ఓర్వలేకనే చేస్తున్న విమర్శలు, అది ఓర్వలేకనే, మా మీద ఓర్వలేకనే విమర్శలు చేస్తున్నావు. అది కరెక్ట్ కాదని ఒకసారి చల్లా వెంకట్రామిరెడ్డికి మేము మనవి చేస్తున్నా.
ఇన్ని రకాలుగా ఇన్ని రకరకాల సమస్యలు ఇంకా చాలా ఉన్నాయి. మీరు చెప్పిన మేనిఫెస్టో, మీరు చెప్పిన హామీలు ఒక్కటి కూడా తీర్చలేదు. కావాలంటే చర్చిద్దాం, కావాలంటే చర్చిద్దాం. పోయిన ఎలక్షన్లో మీరు చేసిన ప్రామిసులు, మీరు చేసిన వాగ్దానాలు ఒక్కటి కూడా కాలేదు, ఒక్కటి కూడా కాలేదు. ఈసారి మేము వస్తే ఇంతకు ముందు కూడా ఈ శాంతినగర్ని అభివృద్ధిలో పెట్టడానికి మేము చాలా కష్టపడ్డాం. రోడ్లు వేసినాం, లైట్లు వేసినాం, కరెంటు తెచ్చినాం, నీళ్ళు ఇంటింటికి నీళ్ళ కొలాయిచ్చినాం. ఇన్ని రకాల మేము సాధించి మీకు అందరికీ పెట్టినాం. ఇంకా కూడా ఈ శాంతినగర్ అభివృద్ధి చేయడానికి మా సహాయ శక్తుల కృషి చేస్తాం. మా చివరి రక్తపు బొట్టు వరకు కూడా మీకు అందిస్తాం.